హయత్‌నగర్లో రిలయన్స్ డిజిటల్ ను ఈ రోజు సినీ నటి నభా నటేష్ ప్రారంభించడం జరిగింది. అనంతరం 1,00,000 రూపాయల పైన ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేశారు. వినియోగదారులతో ఫోటో దిగి వారికి వస్తువులను అందించి సందడి చేశారు. సినీ నటి నభా నటేష్ మాట్లాడుతూ హయత్‌నగర్లో అతిపెద్ద రిలయన్స్ డిజిటల్ స్టోర్ను ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని, ప్రముఖ నటితో మీట్ అండ్ గ్రీట్లో పాల్గొన్న వారికి మరియు ప్రత్యేక సంతకం చేసిన వస్తువులను అందించారు. ఉత్సాహాన్ని పెంచడానికి రిలయన్స్ డిజిటల్ కొత్త స్టోర్లో ఉత్తేజకరమైన ఎర్లీ బర్డ్ ఆఫర్లతో ప్రముఖ బ్యాంక్ కార్డులపై 10% వరకు తక్షణ తగ్గింపును అందిస్తుందని నటి తెలిపారు.
Ma'am, ma'am, wait second, wait, ma'am. Look at here. Okay. Thank you.
లెగవంగా. Yes.
ఇప్పటివరకు ఎన్నిసార్లు రిలయన్స్ డిజిటల్ సందర్శించారు? ఏమేమి తీసుకున్నారు? ఒకటేనా?
No, I visited a lot of times because I'm the brand ambassador for Karnataka region. But కొన్నింది ఒకటి రెండు కొన్నాను అంతే. మీలాగా నాకు కూడా గుర్తు రావట్లేదు. <laughs> Because I'm a shopaholic also, I can't walk out of the store when once I come in, so I have a problem with that.
Reliance digital చెప్పమని చెప్తారు రెండు మాటల్లో, ఏం చెప్తారు?
వర్కింగ్ రిలేషన్షిప్ జరుగుతుంది. చాలా చాలా హ్యాపీగా ఉంది. I been a brand ambassador for Reliance Digital for 2 years now. Been an absolute pleasure working with them and హయత్‌నగర్లో ఈ స్టోర్ లాంచ్ చేయడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
సైడ్కి రండి అన్న అంటున్నా.
They have like amazing happening collections అని చెప్పొచ్చు. ఇప్పుడు మొత్తం గ్యాజెట్స్లోనే మనం అంతా జీవితం జరుగుతుంది. So they have everything for every possible amazing collection, all the latest electronic items and all the updated versions of all your cool mobiles to the music players to speakers to everything. నాకైతే చాలా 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 నచ్చుతుంది ఇక్కడ వచ్చి షాపింగ్ చేయడానికి. I hope you guys also will enjoy coming here and shopping and have fun. That's all. Yeah.
Reliance డిజిటల్లో first
MC, MC, MC.
Madam, ఇటు చూడండి ఒకసారి.